హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఈరోజు ప్రస్తుతానికి నేను ఒక వీడియో, ఒక చెట్టు గురించి, ముఖ్యమైన చెట్టు గురించి చెప్పాలని వచ్చేసాను. ఆ చెట్టు కాయలు అయితే లేవన్నమాట. సో ఆ చెట్టు కాయల ద్వారా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. సో దానికి అంటే ఆ చెట్టు కాయలు పండ్లతోని ఆ రేట్ వచ్చేసి మార్కెట్లో దొరకవు అవి. ఒకవేళ దొరికితే మాత్రం ఐదు వందలు ఆరు వందల రూపాయలు అయితే ఉంటుంది నాకు తెలిసి. సో మరి ఇప్పుడు ప్రజెంట్గా ఎంత ఉందో తెలియదు. సీజన్ సీజన్కి దాని రేట్ అయితే మారుతూ ఉంటుంది, ఓకేనా. సో అది సంవత్సరం పొడుగుతా దొరికే పండ్లు, మనకైతే మంచి ఆరోగ్యాన్ని అయితే అందిస్తుంది. చాలా చక్కటి పండ్లు. సో అది ఎక్కడ పడితే అక్కడైతే దొరకవన్నమాట. సో దాన్ని ప్రత్యక్షంగా మనం తీసుకొచ్చి ఇంట్లో సాదుకోవడం లేదా తోట లెక్క వేసుకోవడం అలా అయితేనే కుదురుద్ది అన్నమాట, ఓకేనా. సో ఈరోజు నేను ప్రతిరోజు వచ్చే చోట ఆ చెట్టును చూశాను, పండ్లు ఉన్నాయి అనుకుని నేను రెండు మూడు సార్లు తిన్నాను, కానీ దాని గురించి అంతగా పట్టించుకోలేదు. సో దాని గురించి తెలిసిన తర్వాత నేను చెప్పాను కదా మన దగ్గర చాలా బుక్స్ ఉన్నాయని. సో అందులో చదివినప్పుడు సో నా ఆ పండ్ల గురించి అయితే తెలిసాయన్నమాట. సో ఇది ఒకసారి మనం తిన్న పండ్లే కదా, సో దీని గురించి వివరిస్తాననేసి అనుకున్నాను. వచ్చేసరికి అది దారిలో ఉంటుంది ఆ చెట్టు. దారిలో ఉండడం ద్వారా దాని పండ్లు అనేసి అందరు తినిపోతూ ఉంటున్నారు. సో ఆ పండ్లను చూస్తేనే మీరు గుర్తుపడతారు. ఆ చెట్టు ఎలా ఉంటుంది అంటేనండి, ఇగో ఇవి ఉన్నాయి చూసారా, మీ బ్యాక్ కెమెరా యూజ్ చేసే బ్యాక్ కెమెరా చూపిస్తాను నేను, సేమ్ అలాగనే ఉంటుంది. కానీ దాన్ని మనం గుర్తుపెట్టలేం. పండ్లు వస్తేనే ఆ చెట్టుని మనం గుర్తుపడతాం. అటువంటి మంచి చెట్టు, మంచి పండ్లున్న చెట్టు, మంచి ఆరోగ్యమైన చెట్టు, సో ఆరోగ్యకరమైన మనకి లాభం వచ్చే చెట్టు, సో బ్రహ్మాండంగా ఉండే చెట్టు. అప్పుడప్పుడు నేను నత్తిపోద్ది నాలిక, పెద్ద నాలిక కాబట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అంటే సపోర్ట్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, నేను ముందే చెప్తున్నాను. సో ఈరోజు కూడా నీకు మీకు కొన్ని రోజుల క్రితం, దాదాపు సంవత్సరం కావచ్చు, ఆ సంవత్సరం అప్పట్లో ఒక తీగ గురించి చెప్పడానికి వచ్చానన్నమాట. సో దాని కాయల గురించి చెప్పాను, సో దాని ఆకుల గురించి చెప్పాను, దాని కానీ ఏరు గురించి అయితే చెప్పలేదు. సో అది దొరికినాడు చెప్దామనేసి అనుకొని ఈ మధ్యకాలంలో వీడియో అనేది తగ్గించాను కదా, సో అలా పోస్ట్పాన్ అయిపోయింది అనమాట. సో ఓకే, సో ఈరోజు మరి దాన్ని షూట్ చేద్దామని వచ్చేస్తే అది పండ్లు లేవు. సో మీరు ఆల్రెడీ కొంతమంది చెప్తున్నారు, సో నేను అందు ఆ వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను, ఒకవేళ చెట్టు దొరకకపోతే పలానా చెట్టు ఇగో ఈ రకంగా యూజ్ చేయమని చెప్తే కొంతమంది కామెంట్ చేసేది కూడా అంతే ఉంది. అది ఆ చెట్టు కంప చెట్టు, మీరు చెప్పిన చెట్టు కాదు అని నన్నే మళ్ళీ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ అందులో క్లారిటీ ఇచ్చాను కదా, ఇది ఆ చెట్టు కాదు, దాని పొజిషన్లో ఇగో ఈ ఈ కంప చెట్టుని నేను ఇలా ఇగో ఇలా యూజ్ చేయమని చెప్పాను నేను. అయినా సరే కొంతమంది మళ్ళీ రిటర్న్ కామెంట్ చేస్తున్నారన్నమాట. సో నాకు అర్థమైంది. సో నేను చెప్పడంలో మిస్టేక్ అవుతున్నానో లేదా మీరు అర్థం చేసుకునే పొజిషన్లో మిస్టేక్ అవుతున్నారో అది మీ తప్పు నా తప్పు అర్థం కావట్లేదు. అందుకని వీడియోని చివరిదాకా చూడండి, ఎవరైనా సరే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు.
నేను స్టార్టింగ్లో ఇలా చెప్తానన్నమాట. చెప్పినప్పుడు మీరు కొంతమంది ఈయన ఎప్పుడు చూసే ఎప్పుడు ఇలాంటి సోది చెప్తాడు కదా, అసలైన మ్యాటర్ని చూద్దాం అనేసి వీడియో స్కిప్ చేస్తారు. స్కిప్ చేసినప్పుడు మీకు అర్థం కాదు. సో ఆ చెట్టు చూపించి ఈ చెట్టు చెప్తున్నారేంటి అనేసి అనుకున్నాను అనుకుంటారు మీరు. ఓకే, నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు నేను షూట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఈ ఒక చెట్టు గురించి అనుకొని వచ్చాను బయట, అది లేదు. మరి ఏం చేయాలి అలాంటప్పుడు మనం బయట ఇప్పుడు బయట వచ్చినప్పుడు ఇక ఒకరోజు అది కొన్ని కొన్ని చెట్ల గురించి చెప్పడం మనం స్టాప్ చేసాం కదా, సో దాని గురించి వివరించాను. సో ఈరోజు కూడా మీకు మంచి అద్భుతంగా పనిచేసి అన్నిటికంటే పనిచేసి ఒక దాని గురించి చెప్తాను. ఓకే, సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి సో మీకు మంచిగా వివరిస్తాను అనమాట. సో అది కూడా చూడండి, నా బైక్ ఎక్కడుందో తెలుసా? ఇగో అక్కడ ఉంది చూడండి. ఓ మీకు అది ఈ మొబైల్ పాడుగాను ఇది తెల్లగా కనిపిస్తుంది, దీంట్లో ఏదో మబ్బులు మబ్బులు పట్టినట్టు ఏదో అవుతుంది, దీని క్లారిటీ లేదు. ఇక్కడ చూడండి నా బైక్ అది. అక్కడి నుంచి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ మా కెమెరామెను మేము ఇద్దరం వచ్చామన్నమాట. మా కెమెరామెన్ బుడ్డ కెమెరామెను అయితే దొరకలేదు. సో ముందస్తుగా ఉంటుంది. సో అక్కడ మీకైతే వివరిస్తాను. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి, ఓకేనా. సో వీడియోని చివరి దాకా చూడండి, నేను ముందే చెప్తున్నాను. సో ఇలా ఎత్తుక్కుంటూ వెళ్ళిపోదాం, ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది కదా. సో చూడండి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అన్ని చెట్లు అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి. చెట్టు, తీగలు, కాయలు ఇలాంగరా. సో ఇలా అయితే అన్నీ మీకైతే ఉంటాయి. సో ఇందులో గుర్తుపట్టడం కూడా కష్టం, కానీ అవి పండ్లు, కాయలు, ఏదో పువ్వులు అలా వచ్చినప్పుడు మాత్రమే గుర్తుపడతాం మనం. సో ఇప్పుడు నేను వెతికేది చాలా సింపుల్గా గుర్తుపట్టవచ్చు, ఓకేనా. ఓ ఒక చోట అయితే నేను చూశాను, సో అది అక్కడికే వెళ్ళిపోదాం. నేను కావాలని కరివేపాకు చెట్టును పెంచినప్పుడేమో దొరకదు, ఇప్పుడేమో బ్రహ్మాండంగా చూడండి అడవి కరివేపాకు చెట్టు, దాని గింజలు మస్తు ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి గింజలు ఉన్నాయి ఇది. కానీ కొంతమంది అడవిలో నుంచి తెచ్చే ఇష్టపడరు, అది ఎక్కడి నుంచి వచ్చిందో అనుకుంటారండి. అదే బ్రహ్మాండమైన. సో దాని దాని గింజలు అయితే ఉంటున్నాయి, ఆ గింజల గురించి వివరిస్తాను. కొంతమంది కామెంట్ చేశారండి షుగర్ గురించి ఏమైనా మంచి మంచిది ఏదన్నా ఇంట్లో ఉండేది ఏదైనా ఉంటే చెప్పండి అని. సో అది కూడా నేను చెప్తాను. సీతాఫల చెట్లు ఉన్నాయి. బయట బ్రహ్మాండమైన ప్రకృతి అయితే కనిపిస్తుంది నాకైతే. ఇలా ఉంటే చాలా ఇష్టం నాకు, ఇలా ఉండడం. నాకు ప్రకృతి ద్వారా ఇలా ఉండడం చాలా ఇష్టం. అడవులలో తిరగాలంటే ఎక్కడ లేని ఆనందం నాకు. ఎక్కడ దొరుకుద్ది, వీడియో లెంత్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అగో నాట్లు వేస్తున్నారు, ఇటు సైడ్ నాట్లు వేసిర్రు.
కెమెరా స్టాప్ చేసేసి ఆ తీగ ఎక్కడుందో అక్కడే నేనైతే దాని పండ్ల పండ్ల గురించి కూడా చెప్తానన్నమాట. స్టాప్ చేస్తాను. చాలా దూరం వచ్చానండి. ఓ నా బైకు అక్కడ ఉంది. ఓ ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఉంది. ఓ అక్కడ ఒక ఈయనే మనం చూ చూసింది. సో ఇక్కడ దాని ఆకులు లెక్క అయితే కనిపిస్తున్నాయి.
ఆ!
చూస్తాను, నువ్వు ఈయనే ఉండు, నేను పోయి చూస్తాను.
హ్మ్.
చూసిన తర్వాత నువ్వు ఇక్కడి నుంచే కెమెరా షూట్ చేద్దాం. అవే అక్కడ ఉన్నాయి, కానీ దాన్ని మనం తీసుకురావాలి ఎలా. ఇంకో లోపల ఉన్నాయి. ఒక పని చేస్తాను, నువ్వు ఇలా ఇల్లంగా చూస్తూ ఉండు, నేను క్లియర్గా వచ్చేటట్టు.
హ్మ్. హ్మ్.
మా కెమెరామెన్కి కెమెరా ఇస్తున్నాను, ఈ చేతి ఈ వచ్చేటట్టు చూసుకో.
హ్మ్.
చూడండి, కనబడుతున్నా? మంచిగా చూడు, కనబడుతున్నా మంచిగా?
హ్మ్.
ఇదేనండి అడవి దొండ. అడవి దొండ ద్వారా అడవి దొండ బాగుంటుంది, తింటే షుగర్ నయమవుతుంది, మంచి ఆరోగ్యకరమైన ఉంటుంది. సో దీని ఆకులు కూడా బ్రహ్మాండంగా మనం పనిచేస్తాయి ఇరిగిన ఎముకలకు, వాపులకు. సో దీన్ని ఆకులు అయితే అడవి దొండ ఆకులు అయితే పనికొస్తుంది, బ్రహ్మాండంగా పనికొస్తుంది. కానీ అడవి దొండ గడ్డ ఉంటుందండి కింద, సో అది మాత్రం అన్నిటికీ పనికి వస్తుంది. కానీ ఇప్పుడు దొరికేటట్టు లేదు. అది యాడుందో ఇందులో ఒకసారి కింద చూపెట్టు.
హ్మ్.
ఈ ఇందులో యాడుందో కూడా తెలియదు మనకి. ఓకే, ఇగో ఈడ ఉంది కానీ యాడుందో కూడా తెలియదు. సో అడవి దొండ ఎక్కడైనా ఇలా కనిపిస్తే మన సాధింది ఇంట్లో సాధింది కాదు. సో నీ ఏది మన ఇంట్లో సాధింది కాదు, అడవిలో పెరిగే అడవి దొండ గడ్డ అనేది ఉంటుంది. సో మామూలుగా తెల్లగా ఉంటుంది. ఆ గడ్డని మీరు తినండి, బ్రహ్మాండమైన అన్నిటికీనండి, అన్నిటికీ బ్రహ్మాండమైన పని చేస్తుంది. సో ఇందులో నేను పర్టికులర్గా చెప్పకూడదు కాబట్టి సో మీకైతే వివరిస్తలేను. సో మీరు తిని చూడండి, రిజల్ట్ అయితే దాదాపు మూడు నెలలు నాలుగు నెలలకు ఒకసారి అయితే రిజల్ట్ అనేది వస్తుంది. సో అప్పుడు దాకా మీరు యూజ్ చేస్తూనే ఉండాలి. ఇప్పటి నుంచి ఎప్పుడు దాకా అయినా మీకైతే అడవి దొండ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో మీరు సీజన్ సీజన్లో మాత్రం సో అడవి దొండ పండ్లు ఉంటాయి కదా, అది తినండి, బ్రహ్మాండంగా ఉంటాయి పండు పండ్లు అనేది. అంతకుముందు మనం ఇక్కడే వీడియో చేసాం.
ఒకసారి మనం ఆ గడ్డ తీయడానికి కూడా ప్రయత్నం చేశాను, కానీ ఎక్కడ దొరకలే ఆ గడ్డ. సో కానీ అడవి దొండ గడ్డ అయితే పైనే ఉంటుందండి. సో దాని ఏరైతే ఇలాంటి ప్రదేశంలో ఉంటే బాగుంటుంది, కానీ కొంచెం లోపల ఉన్నది ఇది పురుగు బుషి ఉంటుంది. సో నిమ్మనంగా చూసుకుంటూ వీడియో అనేసి దాదాపు అర్ధ గంట పడుతుంది. సో కానీ మనకు అంత టైం లేదు, అంత టైం ఉన్నా మీరు చూడరు, ఓకేనా. సో అడవి దొండ మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అడవి దొండ ఆకుల పసరు, అదేవిధంగా అడవి దొండ గింజలు, దొండ, అదేవిధంగా దాని వేరు, అంతే గడ్డ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయండి, బ్రహ్మాండంగా ఉంటాయి. సో నెక్స్ట్ నెక్స్ట్ కానీ తర్వాత కానీ ఏదైతే నేను వీడియో చేయాలని వచ్చాను చెట్టు, సో ఆ చెట్టు గురించి అయితే మీకు అయితే చూపిస్తాను అన్నమాట. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.